కనీస సౌకర్యాలు లేని పెద్దపల్లి జిల్లా గ్రంథాలయం. జిల్లా కేంద్రంలో నూతన గ్రంథాలయ నిర్మాణం చేపట్టాలి. కల్లపల్లి అశోక్, సిపిఎం మండల కార్యదర్శి. పెద్దపల్లి జిల్లా ఏర్పడి పది సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు జిల్లాలో నూతన గ్రంథాలయం నిర్మాణం చేయలేదు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్నా గ్రంథాలయం నిర్మించడంలో నిర్లక్ష్యం చేస్తుంది. సరైన గ్రంథాలయ భవనం లేకపోవడంతో అనేక మంది నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడున్న గ్రంథాలయంలో భవనం పెచ్చులు ఊడి కింద పడుతున్నాయి. టాయిలెట్ సరిగా లేవు. మంచినీళ్ల సౌకర్యం లేదు. పక్క భవనం నుంచి నీళ్లు తీసుకుని కాలం గడుపుతున్న నిరుద్యోగులు. గ్రంథాలయం చుట్టూ పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉన్న పరిస్థితి ఉంది. గ్రంథాలయానికి
సిపిఎం పార్టీ పెద్దపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గ్రంథాలయాన్ని సందర్శించడం జరిగింది.
సరే అన్న,
ఈ సందర్శనలో ఇక్కడ ఉన్న నిరుద్యోగులు అనేక సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
చెప్పిండు గురువారం ఎల్లుండి అన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ గ్రంథాలయానికి రాగానే పెద్ద గుంతవాడి కూడా అసలు వచ్చే పరిస్థితి, నడుచుకుంటూ వచ్చే పరిస్థితి లేదు. ఈ చెట్లు కూడా పిచ్చి మొక్కలు కూడా విపరీతంగా పెరిగిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా లేదు, వాష్రూమ్ సౌకర్యం కూడా లేదు. ఇలా మంచినీళ్ళు తాగాలంటే పక్క భవనం నుంచి అద్దె తీసుకొచ్చుకోవాలి, లేకపోతే వాటర్ కూడా కొనుక్కొచ్చుకునే పరిస్థితిలో ఈరోజు గ్రంథాలయం ఉంది. అనేక సందర్భాలలో సంబంధిత అధికారులు వచ్చి సందర్శించి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి వాళ్ళు చే నిరుద్యోగులు పడుతున్న ఇబ్బందులను కూడా మాట్లాడే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలోనే గ్రంథాలయాన్ని నిర్మించాలని నిధులు విడుదల చేసిన పరిస్థితి ఉంది. కానీ గత ప్రభుత్వం కూడా దాన్ని నిర్ నిర్మించలేదు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సుమారు ఇరవై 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 నెలలు అవుతుంది. కానీ ఎక్కడ కూడా నూతన గ్రంథాలయాన్ని నిర్మించాలనే ఆ సోయిలో కూడా ప్రభుత్వం లేనట్టుగా కనబడుతుంది. ఏమంటే మేము ఈ రోజు నిర్మిస్తాం, లేకపోతే దీనికోసం ప్లేస్ చూస్తున్నాము, ఈ ప్లేస్ కాదు ఆ స్థలం కావాలని చెప్పి ఇంకొక స్థలం కావాలని చెప్పేసి దాట వేస్తున్న సందర్భం కనబడుతుంది తప్ప నిరుద్యోగుల కోసము ఈ అంటే గ్రంథాలయం నిర్మిస్తే అనేక మంది నిరుద్యోగులు చదువుకొని ఉద్యోగులు అవుతారు, వాళ్ళ సమస్యల పరిష్కారం అయితే అన్న దృష్టితోనే ఈరోజు ఎక్కడ కూడా ప్రభుత్వం వీళ్ళపైన చిన్న చూపు చూపిస్తున్న సందర్భం కనబడుతుంది. ఇక్కడ చదువుకోవడానికి పుస్తకాలు కూడా పుస్తకాలు కూడా ఏదో గత ఐదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల క్రితం పుస్తకాలు ఉన్నాయి తప్ప ఇప్పుడున్న అకాడమిక్ ఇయర్కి సంబంధించిన పుస్తకాలు కూడా ఇక్కడ అందుబాటులో లేవు. కనీసం ఫ్యాన్లు లేవు, పూర్తి స్థాయిలో కుర్చీలు కూడా లేవు. నామమాత్రంగా పది మంది విద్యార్థులు, వందల మంది విద్యార్థులు వస్తే అక్కడ ఒక యాభై అరవై చైర్లు మాత్రం ఉండే. అంటే ఈరోజు ఫ్యాన్ల సౌకర్యం కూడా లేదు, ముఖ్యంగా మంచినీటి సౌకర్యం లేదు, వాష్రూమ్ సౌకర్యం లేదు. ఇట్లాంటి అనేక సమస్యలతో ఈరోజు గ్రంథాలయం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించి వెంటనే నూతన గ్రంథాలయాన్ని నిర్మించాలని, అప్పటిదాకా తాత్కాలికంగా వీళ్ళకి సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. వెంటనే వీటి సమస్యలు పరిష్కరించకపోతే సిపిఎం పార్టీగా పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
నూతన గ్రంథాలయం నిర్మించాలని నిధులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నూతన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి పర్యటనలో భాగంగా కూడా గ్రంథాలయానికి మళ్ళీ నిధులు కేటాయించినటువంటి సందర్భం ఉంది. కానీ గత రెండు సంవత్సరాల నుంచి అసలు గ్రంథాలయం ఊసే లేనటువంటి పరిస్థితి, ప్రకటనలకే ఈరోజు పరిమితమైనటువంటి పరిస్థితి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గ్రంథాలయం సంబంధించి కనిపిస్తూ ఉంది. ఈరోజు గ్రంథాలయం చూసినట్టయితే గ్రంథాలయంలో సమస్యలు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే గ్రంథాలయంలో ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి బుక్స్ కూడా కొనుక్కొని వచ్చి ఇక్కడ చదువుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ గ్రంథాలయంలో కనబడుతుంది. గత ప్రభుత్వం గత గతంలో నుంచి కూడా అనేక సందర్భాల్లో అధికారులు వస్తారు, చేస్తారు, గ్రంథాలయంలో ఎలాంటి సమస్యలు లేకుండా మేము చూస్తామని చెప్పి మాట ఇచ్చి పోతున్నటువంటి సందర్భం ఉంది. కానీ దాన్ని పట్టించుకున్నటువంటి సందర్భం కనిపిస్తలేదు. కలెక్టర్ కూడా చాలాసార్లు సందర్శన చేసినటువంటి సందర్భం ఉంది గ్రంథాలయం గ్రంథాలయాన్ని. కానీ వచ్చి చూసిపోవడమే కానీ ఇక సమస్యలు మాత్రం పరిష్కారం అయితలేవు అనేది ఈరోజు చూసినట్టయితే స్పష్టంగా కనిపిస్తుంది. వాటర్ కూడా కనీసం లేనటువంటి పరిస్థితిలో ఈరోజు గ్రంథాలయం నడుస్తుందంటే అసలు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇక గ్రంథాలయ నిర్వాహకులు ఏ రకంగా ఉన్నారో చూసిన చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ఏదైతే ఈ గ్రంథాలయాన్ని వెంటనే నూతన గ్రంథాలయాన్ని నిర్మించి ఆ బడ్జెట్ను కూడా ఉపయోగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని తరుణంలో అనేక ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.